హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ciaz V X I variant అయితే తీసుకురావడం జరిగిందండి. పెట్రోల్ కార్ అండి ఈ కారు. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజారు బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఉందండి. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇది రెండు వేల పద్నాలుగు కారు, ఫేస్ లిఫ్ట్ చేయించుకోవడం జరిగింది. అంటే లేటెస్ట్ గ్రిల్ కానీ, లేటెస్ట్ బంపర్ కానీ, లేటెస్ట్ హెడ్ లైట్లు కానీ, అలాగే లేటెస్ట్ ఎలై వీల్స్ కానీ ఈ కారుకి అయితే ఇన్స్టాల్ చేయడం అయితే జరిగిందండి. Maruti Suzuki Ciaz V X I variant అండి. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ కారు, రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఒక లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, manual gears. Owner చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Mileage one litre petrol highway మీద పదిహేను నుంచి పదహారు మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. A C working, music system working, power steering ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉందండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా గ్రే కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. మైనర్గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే పడ్డాయి, అయితే కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర ఢిల్లీలో మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది కానీ ఒక పదిహేను ఇరవై వేలు, అంతకంటే బార్గెనింగ్ అయితే లేదు. మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, Maruti Suzuki Ciaz V X I petrol car అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అక్కడక్కడ టచ్ అప్లు పడ్డాయండి, కామన్ అండి ఇక టచ్ అప్లు అనేది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై నుంచి అరవై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఒక వెనకాల ఒక నలభై యాభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే లేదండి. చూడొచ్చు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ ఒక డెబ్బై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక నలభై యాభై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం వెనకాల సీట్లు అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫ్రంట్ ఉన్నటువంటి సీట్ కవర్స్ ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. డాష్ బోర్డులకు స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. ఆడియో సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్లో పెట్టారు మనోళ్ళు, కారు ముందుకెళ్ళింది ఒకేసారి. అలాగే ఆడియో సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చు. ఒక డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఫ్రంట్ ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది, పెట్రోల్ కారు కాబట్టి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు Maruti Suzuki Ciaz V X I variant face lift అయితే చేయటం అయితే జరిగిందండి. చూడొచ్చు, ఎల్ఈడి డిఆర్ఎల్స్ కూడా అయితే ఉంటాయండి. ఇది వచ్చేసి లక్ష పదివేల కిలోమీటర్లు తిరిగిందండి. పెట్రోల్ కారు, ఎవరైనా పెట్రోల్ కార్లు కూడా చాలా మంది అడుగుతున్నారు, అందుకనే పెట్రోల్ కార్లు కూడా తీసుకొస్తున్నాను. ఈ కారు ధర మూడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.